పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా స్వర్ణకార సంఘం విస్తృత కార్యవర్గ సమావేశం ఆకివీడులోని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నందు ఆదివారం జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు పట్నాల శేషగిరిరావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్వర్ణకార సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ దార్ల పాపయ్యాచారి దొరబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా నలుమూలల నుండి స్వర్ణకార సంఘం నాయకులు పాల్గొన్నారు.
స్వర్ణకారుల యొక్క పరిస్థితి చాలా దీనావస్థలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా పనులు లేక ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి ఈ తరుణంలోని ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఈ స్వర్ణకారులకి ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, అలాగే విశ్వబ్రాహ్మణులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ఈ కార్పొరేషన్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి కార్పొరేషన్గా ఉండాలని, కార్పొరేషన్కి కనీసం 100 కోట్లు తక్కువ కాకుండా నిధిని సమకూర్చి ఈ కార్పొరేషన్ ద్వారా స్వర్ణకారులకి విశ్వబ్రాహ్మణులకి కూడా తగినటువంటి న్యాయం జరిగేలాగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి సభాముఖంగా మేము అల్టిమేటం చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం వచ్చినటువంటి ప్రతిసారి కూడా ఈ స్వర్ణకారులకి విశ్వబ్రాహ్మణులకి ఎంతో మేలు చేస్తామని చెప్పడం వరకు జరుగుతుంది, కానీ ఆచరణలో మాత్రం ఏ కార్యక్రమాలు కూడా చేయడం జరగట్లేదు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా ఈ స్వర్ణకారులకి అలాగే విశ్వబ్రాహ్మణులకి కూడా తగినటువంటి పూర్తి న్యాయం చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాం. అలాగే దేవాలయాల్లో మరి అనేకమైనటువంటి సమస్యలు ఉంటున్నాయి. ఈ దేవాలయంలో ట్రస్ట్ బోర్డులో మన విశ్వబ్రాహ్మణుల్ని కూడా ట్రస్ట్ బోర్డులో సభ్యులుగా కూడా చేర్చాలని కూడా సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మరి ఈ బ్యాంకుల అప్రైజర్ పోస్టుల్లోకి ఇదివరకు ఓన్లీ విశ్వబ్రాహ్మణులే తీసుకునేటువంటి జీవో ఉంది. అయినా కానీ ఇతర కులస్తుల్ని అలాగే మరి ఇతర వ్యాపారస్తులను కూడా ఈ అప్రైజర్లుగా తీసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా విశ్వబ్రాహ్మణులు మాత్రమే అప్రైజర్ పోస్టుకి ఎంపిక చేయాలని ప్రభుత్వానికి మేము మట్టెలు, మంగళసూత్రాలు స్వర్ణకారుల మట్టికే తయారు చేసుకునే విధంగా మేము చేయించమనే విధంగా మేము చెప్పడం కూడా జరిగింది. ప్రభుత్వానికి అల్టిమేటం మెమోరాండం కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే అది ప్రభుత్వం ఆచరణకు తీసుకోలేదు. తప్పనిసరిగా ఏ అయితే మట్టెలు, మంగళసూత్రాలు కూడా ప్రత్యేకించి బంగారు షాపుల్లో అమ్మే విధంగా కాకుండా ఈ స్వర్ణకారులే తయారు చేసే విధంగా ఒక జీవాన్ని తీసుకొచ్చే అవసరం అయితే చేయాలని కూడా మేమంతా కూడా కోరుకుంటున్నాం. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ మంగళసూత్రాలు మరి ఎవరికో పెద్ద కంపెనీలకి, మరి అలాగా చెన్నైలో ఉన్నటువంటి పెద్ద కంపెనీలకి ఇచ్చి మరి టన్నుల కొద్దీ బంగారం ఇచ్చి వాళ్ళ చేత చేయించడం జరుగుతుంది. అది సరైనటువంటి పద్ధతి కాదు. ఎంచేతంటే స్వర్ణకారుడైనటువంటి విశ్వబ్రాహ్మణులతోటి చేసినటువంటి మంగళసూత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ మ్యారేజీలు చేసినటువంటి వారంతా కూడా సుఖంగా సుఖశాంతులతోటి ఎంతో ఆనందంగా జీవించేటువంటి పరిస్థితి ఉంది. అంచేత తప్పనిసరిగా ఈ మంగళసూత్రాలు తిరుపతి దేవస్థానంలో అమ్మేటువంటి మంగళసూత్రాలన్నీ కూడా స్వర్ణకారుల చేత, విశ్వబ్రాహ్మణుల చేత చేయించాలని కూడా మేము సభాముఖంగా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అలాగే మరి ఇదివరకు మేము ఒక ఎమ్మెల్సీ కూడా అడిగామండి. మరి ఇది ప్రభుత్వం మాకు ఇప్పుడు కూడా ఎమ్మెల్సీని తీసుకురాలేదు. మరి జగన్ గారి ప్రభుత్వంలో మాకు ప్రామిస్ చేయడం కూడా జరిగింది, ఆయన కూడా ఇవ్వలేకపోయారు. చేత ఇది తప్పనిసరిగా మా యొక్క విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి ఒక ఎమ్మెల్సీని ఇప్పించవలసిందిగా కూడా సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
ఈ స్వర్ణకార వృత్తి చాలా దయనీయ స్థితిలో ఉంది. ఈ మా పెద్ద పెద్ద వ్యాపార సంస్థలన్నీ వచ్చి ఈ వృత్తిదారుని అందరినీ అణగదొక్కేసినట్టు అయిపోయింది. ఇది దీని మీద గవర్నమెంట్కి అనేక సార్లు చెప్పున్నాం. ఇప్పుడు కూడా మేము కోరుకునేది ఒకటే, ఈ వృత్తిదారులందరినీ ప్రభుత్వం వారు స్వర్ణ వృత్తి చేసేటువంటి వారు అందరినీ విచారించి దాని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేసి ఇతరులని వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుందో అని మా వారు కూడా మా గౌరవ కలెక్టర్ ద్వారా విచారణ చేయించి వీళ్ళకి ఆదుకోవాల్సిన పని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదో మన చంద్రబాబు నాయుడు గారు వృత్తి సంబంధించినటువంటి కిట్స్ ఇస్తానంటారు, ఇదివరకు ఇచ్చున్నారు, ఇది ఇప్పుడు ఇస్తా అంటున్నారు. కానీ ఆ సామాన్ల వల్ల ఎంతవరకు లాభం? ముందు పని ఉండాలి. పని ఉంటే ఆ వృత్తి ఉంటే ఆ పనిముట్లు మన పని అవుతాయి. ఆ పనిముట్లు ఇస్తే మాకు బంగారం ముడి సరుకు లేకపోతే మేమేం చేయగలుగుతాం? పనిముట్లు తీసి అన్ని ముందు పెట్టుకోవడం తప్ప ఏం లేదు. కాబట్టి ఆ కిట్స్ విధానంలో కూడా మార్పులు చేసి వీళ్ళకి పని కల్పించే విధానం మా ఏర్పాటు చేసి మార్గం ఆలోచించి ఆ దాన్ని మా పెద్దలందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి వారి వారి సూచనలు సలహాలు తీసుకుని వీరికి ఏ రకంగా అయితే మనం ఉపయోగపడతాం, ఈ కింద ఉన్నటువంటి పేద స్వర్ణకారులకు ఎలా సహాయపడతాం అనే దాని మీద చర్చించి వారి సలహాలు సూచనలు చేసుకుని ప్రభుత్వాధికారులను కూడా ఆయన సమీక్షించి తగు నిర్ణయం చేసి ఈ స్వర్ణకార వృత్తిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ అప్రైజర్స్ కూడా మేము పని నేర్చుకుని మా దగ్గర పని నేర్చుకున్న శిష్యులు వాళ్ళకి అప్రైజర్ ఇచ్చినందుకు మేమే ఇబ్బంది పడం. అసలు ఏ పని తెలియకుండా ఎవరన్నా తీసుకొచ్చి అక్కడ ఏదో అప్రైజర్ అంటే వాళ్ళని తీసుకునే పరిస్థితులు వస్తున్నాయి. దాన్ని ఖండిస్తున్నాం. రేపు భవిష్యత్తులో వృత్తి చేసేటువంటి వాడికే ఇవ్వాలి. అందులో మొదటి ప్రాధాన్యత వృత్తిలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వాడికి మార్గం ఇవ్వాలి. తదుపరి పని నేర్చుకున్నటువంటి మాలాంటి గురువుల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళు సపరేట్ సర్టిఫై చేస్తే ఇవ్వండి. అంతేగాని కొత్త కొత్త సంస్థలు వచ్చి ఒక 15 రోజులు ఏదో అక్కడ ఉండి వాళ్ళు ఏదో సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్కి వెళ్తే పట్టుకెళ్ళిపోయి సంస్థలో చేరితే అది సర్టిఫికేట్ వరకే, కానీ లోపల ఏముందో తెలియదు. బంగారం బంగారంలాగే ఉంటుంది. సర్టిఫికేట్ వచ్చేది అతనికి కొంతవరకే తెలుస్తుంది. కానీ పుట్టినప్పటి నుంచి కూడా మేము పనుల్లో ఉండి మా దాంట్లో ఉన్నటువంటి సులువులు మలుపులు అన్నీ మాకు తెలుసు కాబట్టి మా పెద్దలు ఆచార వ్యవహారాల్లో వచ్చిన సాంప్రదాయం కాబట్టి దాన్ని మేము కొనసాగిస్తున్నాం. అలాంటి వాళ్ళకి ముందు ప్రాధాన్యత ఇచ్చి మా దగ్గర పని నేర్చుకున్న వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినా మేము దానికి ఏమి ఆక్షేపణ చేయం. అంచేత ఇట్లా ప్రభుత్వం భద్రత కల్పించాలని అప్రైజర్లకి మా మనవి.